Hello friends, welcome to my new vlog. అందరికీ హ్యాపీ సంక్రాంతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా కో- మా అందరి కోసం మా జీజు వాళ్ళ వదిన గారు ఎన్నో స్పెషల్స్ చేసి పంపించారు. Thank you so much అక్క. ఫస్ట్ చూపించింది అయితే ముద్దపప్పు, నెక్స్ట్ అయితే ఆ, బంగాళదుంప పోపు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆ, సీరన్నం, పరవన్నం ఏమంటారు, రైస్తో చేసే కీరు ఉంటుంది కదా, అదే అన్నమాట. ఇదైతే సూపర్, నా ఫేవరెట్ లిస్ట్లో జాయిన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పులిహోర. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. వేరుశెనగ గుళ్ళు అన్నీ సూపర్గా వేశారు. టేస్ట్ అయితే హెవెన్లీ అనే చెప్పొచ్చు, చాలా బాగుంది. మీ మీ హ్యాండ్స్లో ఏదో చే మ్యాజిక్ ఉందక్క. నెక్స్ట్ వచ్చేసి పిండి వంటల్లో మాకైతే చల్లగుత్తులు పంపించారు. ఇవైతే క్రిస్పీగా స్వీట్నెస్తో సూపర్గా ఉన్నాయి. నాకైతే ఫేవరెట్ ఇవి. అలాగే ఇవి చాలా టేస్టీగా కూడా అనిపించినాయి. మా అందరి కోసం అయితే ఇవన్నీ చేసి పంపించారు. Thank you so much. Happy Sankranti to all. And Sankranti సందర్భంగా సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్.